మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము ముప్పైవ వచనం. కన్నులు ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరం, మంచి సమాచారం ఎముకలకు పుష్టి ఇచ్చును. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాని అయిన సొలొమోను గారి ద్వారా రాయించిన సామెతల గ్రంథము నుండి మాటలు మనతో మాట్లాడుచున్న మాటలు, కన్నులు ప్రకాశము చూచుట. అవును ప్రియులారా, చితికిపోయిన బ్రతుకులో, నిరాశ నిస్పృహలో కృంగిపోతున్న సమయంలో, కరువు కాలములో, ఆహారము లేని దేశములో పరిస్థితిలో వేదనతో గురైపోతున్న సమయాలలో యోసేపు అన్నదమ్ములు యాకోబు దగ్గరకు మంచి సమాచారాన్ని తీసుకుని వచ్చారు. మన తమ్ముడు చనిపోయాడనుకున్నాము, కానీ ఆయన బ్రతికే ఉన్నాడు, ఆయన ఐగుప్తు దేశాన్ని వేలుతున్నాడని తండ్రికి సమాచారం వారు తీసుకుని వచ్చారు. ఆయన నమ్మలేకపోయాడు. అటువంటి పరిస్థితిలో ఇదిగో ఆయన పంపించిన ఈ బండ్లను చూడు, ఆయన పంపించిన ఈ యొక్క సరుకులను, ధాన్యాన్ని, ఈ ఆహారమును చూడని చెప్పినప్పుడు యాకోబు ప్రాణము తెప్పరిల్లింది. నా కొడుకు నేను చూడాలని తపనతో తన యొక్క జీవితము బలపరచబడి ఎముకలకు శక్తి సత్తువనొచ్చి లేచి యాకోబు ప్రయాణము చేయటానికి దేవుని యొక్క సన్నిధానములో తీర్మానము చేసుకున్నాడు. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నిరాశ నిస్పృహలు కృంగిపోతున్నావా? నా జీవితం ఇలాగే సరిపెట్టుకోవాలని ఆలోచన చేస్తున్నావేమో? పరిశుద్ధాత్మ దేవుడి దినాన్న మాట్లాడుతూ ఉన్నారు. నాటి కాలములో కృంగిపోయిన, వేదన గురైపోయిన యాకోబు జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి లేడనుకున్న తన కుమారుని తిరిగి ఇవ్వలేదా? మన జీవితాల్లో ఏదైతే పోగొట్టుకున్నావో ఈ యొక్క ఉదయకాల సమయంలో నూతన సంవత్సరంలో దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నారు. గనుక ఈ సమాచారమును, ఈ వాక్యమును హృదయమును లోనికి స్వీకరించుకుని ప్రభు మీద ఆధారపడు. దేవుడు నిశ్చయముగా మీ జీవితంలో ఆశ్చర్యకార్యము చేయబోతున్నాడు. విశ్వాసము ఎదురు చూడండి. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాము.
మీ మహాకనికరము చేత, బహుశ్రేష్టమైన వాక్కు చేత ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని బలపరిచినందులకై వందనాలు. ప్రభువా, యాకోబు కనులెత్తి చూసినప్పుడు ఐగుప్తు దేశము నుండి బండ్లు వచ్చాయి. నాయన మంచి సమాచారాన్ని తన కుమారులు ప్రభా యాకోబు చెవినేశారు. ఆయన ప్రాణము తె తెప్పరిల్లి ఆయన బలపరచబడి సత్తువ కలిగిన ఆయన లేచి నిలబడి తన కుమారుడి కోసము ప్రయాణము చేస్తున్నట్లుగా మేము ఈ లేఖనాల్లో చూసాము. మా జీవితాల్లో కూడా ఎటువంటి గొప్ప అనుభవం కలిగిన ఆశ్చర్యకార్యం మీరు చేయటానికి సిద్ధపడుతున్నారు కనుక మీ మీద ఆధారపడి జీవించే జీవితం అందరికీ దయచేయమని, ఎవరే కష్టంలో బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.
ఘనులైన వారే నీ ఎదుటనున్నను, బలమైన వారే ఎందరో ఉన్నను.